అమ్మానాన్నలకీ ఉందో 'గైడ్'. బడులు తెరిచే వేళయింది. యూనిఫారాలేసుకుని సీతాకోకచిలుకల్లా ముస్తాబై బడికెళ్లిపోయే పిల్లల్ని చూస్తుంటే భలే ముచ్చటగా ఉంటుంది. అదే వాళ్ల చదువులు, హోంవర్కులు, ట్యూషన్లు, పరీక్షలు గుర్తొస్తే మాత్రం అమ్మానాన్నల గుండెల్లో రాయి పడుతుంది. పాఠాలెలా చదవాలో, ఏ ప్రశ్నకు ఎలా సమాధానం రాయాలో చెబుతూ పిల్లలకు గైడ్లు, వర్కుబుక్ ఉన్నట్లే పిల్లల్ని ఎలా పెంచాలో, ఎలా చదివించాలో పెద్దలకు పాఠాలు చెప్పే గైడ్లు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా? అయితే ఈ పుస్తకం మీకోసమే. You can do it. How to boost your child's achievement in school అనే పుస్తకాన్ని మైఖేల్ బెర్నార్డ్ రాశారు. ప్రొఫెసర్, ఎడ్యుకేషనల్ సైకాలజిస్ట్ అయిన ఆయన దాదాపు 30 ఏళ్ల క్రితం రాసిన ఈ పుస్తకం parentingకి అర్థం చెబుతుంది. పెళ్లి చేసుకోవడానికి ముందు పిల్లల పెంపకానికి సంబంధించి 6 సిద్ధాంతాలుండేవి నా దగ్గర. పెళ్లయ్యాక 6 పిల్లలొచ్చారు, ఒక్క సిద్ధాంతమూ లేదు అన్నారు 17వ శతాబ్దపు ఆంగ్ల కవి జాన్ విల్మాట్. అప్పటికీ ఇప్పటికీ తల్లిదండ్రులది అదే పరిస్థితి. ఆచరణలోకి వచ్చేసరికి ఆదర్శాలన్నీ హుష్ కాకి అవుతున్నాయి. పిల్లల్ని మంచి స్కూల్లో వేసేస్తే మన బాధ్యత తీరినట్లే, చదివించడం టీచర్ల పనే అని భావించేవారు ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే తల్లిదండ్రులుగా మనం చేసేవి, చేయనివి పిల్లల ప్రతిభను ఎంతగానో ప్రభావితం చేస్తాయని, స్కూలు ఇల్లు రెండూ సమన్వయంతో చదువు బాధ్యత వహించినప్పుడే పిల్లలు చదువులో రాణిస్తారని. పిల్లలందరూ అద్భుతమైన తెలివితేటలతో, హద్దుల్లేని సృజనశక్తితో పుడతారు. నేర్చుకోవాలన్న వాళ్ల కుతూహలానికి కళ్లాలే ఉండవసలు. సరైన పద్ధతిలో పెరిగితే పిల్లలంతా చదువుల్లో చక్కగా రాణిస్తారు అంటారు మైఖేల్. రోజులు మారుతున్నాయని, పిల్లల భావోద్వేగ, అభ్యసన అవసరాలు గతం కన్నా ఎక్కువ సంక్లిష్టంగా తయారయ్యాయని గుర్తించమంటారు. పిల్లాడు హోంవర్క్ చేయకుండా మొండికేస్తే 100కి 90 మంది అమ్మానాన్నలు చేసే పని రెండు తగిలించడం, లేదా అరిచి గోల చేసి రాసేదాకా అన్నం పెట్టనని బెదిరించడం. పెద్దలు ఒత్తిడికి లోనై తాము ఇబ్బంది పడుతూ పిల్లల్ని ఇబ్బంది పెట్టడమే తప్ప సమస్యను పరిష్కరించే మార్గం అది కాదంటోంది పుస్తకం. పిల్లల ప్రవర్తన మీద దృష్టి పెట్టాలి కానీ పిల్లల మీద కాదంటుంది. చదువుకోమని బలవంతం చేయడం కన్నా చదువు ప్రాధాన్యాన్ని అర్థమయ్యేలా చెప్పడం, నేర్చుకోవడాన్ని ఆస్వాదించేలా చేయడం ముఖ్యమంటుంది. పిల్లల బలహీనతల్ని ఎత్తిచూపవద్దు. అమ్మానాన్నల నోట నెగటివ్ కామెంట్ వినడాన్ని మించిన శిక్ష పిల్లలకు ఇంకోటి ఉండదంటారు రచయిత. పిల్లలు ఏదైనా చెబుతుంటే అడ్డుకోకుండా, సలహాలు ఇవ్వకుండా ఎంతసేపు వింటారు? అవును, పిల్లల గురించి తెలుసుకోవడానికి అత్యంత ముఖ్యమైన మార్గం వాళ్ళని ఓపిగ్గా వినడమేనట. వేర్వేరు దేశాల్లో పిల్లల పెంపకం విధానాల్ని, వాటిపై జరిగిన అధ్యయనాన్ని కూడా రచయిత ఈ పుస్తకంలో సందర్భానుసారం వివరించారు. రకరకాల parenting టెక్నిక్స్ని ఉదాహరణలతో చర్చించారు. పిల్లల్లో నిద్రాణంగా ఉండే భిన్న సామర్థ్యాన్ని వెలికి తీయడం ఎలాగో చెప్పారు.